పక్క కులాల్లో తొక్కేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏమోలే.
ఎవరు కదా, శ్రీధర్ అనే ఎగ్జాంపుల్ మనకి. బలంగా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది, ఆర్థికంగా బలంగా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది. మనం ఇంజనీర్లు అవుతారా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతారా, లేదా డాక్టర్స్ అవుతారా, ఇంకోటి అవుతారా, ఏదైనా సరే ముందు బాగా ఒక్కొక్కరుగా తయారయ్యారంటే ఆ ఊరు పరిస్థితి మారిపోతుంది. కాబట్టి పొలిటికల్ అప్పటిదాకా మనం యూనిటీగా ఉండి, సరే ఈ ఏరియాలో ఒక రెడ్డి ఉన్నాడు అనుకోండి, కమ్యూనిటీలో భేదాభిప్రాయాలు లేకపోతే చిన్న చిన్న క్లాషెస్, ఈగో ఫీలింగ్స్.
మురళి అయిందే? సాయంత్రానికి మీ న్యూస్ ఇచ్చేస్తుంది.
ప్రతిభావంతులైన విద్యార్థులకి వాళ్ళ విద్యపరంగా వాళ్ళని ప్రోత్సహించేందుకు, వాళ్ళని మోటివేట్ చేసేందుకు పోయిన సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వాళ్ళకి స్కాలర్షిప్ ప్రోగ్రాము నిర్వహిస్తూ ఉన్నాం. జనవరి 4వ తారీఖు నెల్లూరు పట్టణ నగరంలోని ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవాలయం దగ్గరలో ఉన్న బలిజ కాపు భవన్ నందు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీనికి విశిష్ట అతిథిగా శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర మంత్రివర్యులు, వారు హాజరవుతున్నారు. అలాగే గౌరవ అతిథులుగా తులసి సీడ్స్ అధినేత తులసి రామచంద్ర ప్రభు గారు, అలాగే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ లక్ష్మీకాంతం గారు, బి లక్ష్మీకాంతం గారు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థులకి వాళ్ళ మార్కులు 575 మార్కులు 10th క్లాస్లో, 970 మార్కులు ఇంటర్మీడియట్లో వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి ₹5,000 స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది.